హాయ్ అండి, ఇవాళ మనము chicken biryani చేసుకుంటున్నాము. ముందుగా 1 కేజీ చికెన్ ఫ్రై చేసిన ఆనియన్స్ ఆల్రెడీ వేసేసానండి. అల్లం పేస్ట్, సాల్ట్, కారం, పసుపు అండి. ఒక 2 మిర్చి వేసాను నేను. కొత్తిమీర, పుదీనా అండి, హాఫ్ లెమన్. దీంట్లో పెరుగు వేసానండి. ఇది మొత్తం మిక్స్ చేయాలి. దీంట్లో ఏమీ ఆయిల్ వేయట్లే అండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, దాంట్లోనే ఆయిల్ ఉంటుంది.
ఒక 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇది మొత్తము మనం మిక్స్ చేసాం కదా ఇప్పుడు చికెన్, అదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. 1 కేజీ బాస్మతి రైస్ అండి. ఇది నానబెట్టి పెట్టుకోవాలి ఒక 1 అవర్కు. మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఒక 10 మినిట్స్ కుక్ చేయాలి. దాని తర్వాత ఒక బౌల్లో వాటర్ పోసుకొని సాజీరా, పట్ట, ఇలాచీ, లవంగాలు ఇవన్నీ వేసేసుకోవాలండి. దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్, సాల్ట్ కూడా వేసేసేయాలండి. వాటర్ మరిగాయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ దీంట్లో వేసేసేయాలి. రైస్ మొత్తం దీంట్లో వేసేసానండి. ఇది ఒక 75% కుక్ కావాలి. 75% కుక్ అయిపోయిందండి మొత్తం రైస్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక కుక్ చేసుకున్నాం కదా ఒక 10 మినిట్స్ చికెన్, దీనిలో వేసేసేయాలి మొత్తం రైస్. రైస్ మొత్తం వేసేసానండి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా కొత్తిమీర అండి గార్నిష్ కోసం అని. మనం ఎప్పుడన్నా బిర్యానీ చేస్తే కొంచెం పెద్దది తీసుకోవాలండి బౌల్ అనేది, ఎందుకంటే బాగుంటుంది పెద్దది తీసుకుంటేనే. మంచిగా రైస్ కూడా ఇట్లా పువ్వులు పువ్వులు అవుతుందండి. ఒక 10 మినిట్స్ అండి. ఒక 10 మినిట్స్ అయ్యాక చూద్దామండి. మనం ఆల్రెడీ ఇందాక వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటరే కొంచెం వెయిట్ పెట్టుకుంటే బాగుంటుంది. 15 మినిట్స్ అయిపోయిందండి. బిర్యానీ స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. Karthika masam తర్వాత ఫస్ట్ టైము ఇంకా బిర్యానీతోనే స్టార్ట్ చేస్తున్నాను నేనైతే.
చూడండి, ఆల్రెడీ ఈ పీస్ కూడా కుక్ అయిపోయింది. మీకు నచ్చితే టేస్ట్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.